గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్యమంగళం. ఓం నమో నారాయణాయ. మనం ఆధ్యాత్మిక విషయాలు, ఆలయ విషయాలు మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే ఈనాడు ఒక రాజుగారు నిత్యం పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో కొంతమంది మిత్రులు అతనికి సురాపానానికి అలవాటు చేయడానికి ప్రయత్నం చేసి సురాపానాన్ని సేవించేశాడు రాజుగారు. ఆ దారిలో వస్తున్నటువంటి ఋషీశ్వరుడు చూసి, రాజుగారు మీరు సురాపాన్ని సేవించారు కాబట్టి నేను శపిస్తున్నానన్నారు. ఏ శాపనార్థం ఏం తెలుసా అండి? నువ్వు పందిగా మార్పు చెందాలి అని శాపనార్థం ఇచ్చేశారు. అనగానే కళ్ళంబడి నీళ్లు పెట్టుకుని రాజుగారు ఏడుస్తున్నారు, స్వామి మరి నాకు ఏ విధమైనటువంటి పరిష్కారం లేదా? మరి నేను చేసినట్టు నేను ఒక్కసారే కదా చేశాను. సరే, నువ్వు ఒక్కసారి చేసినా రెండు సార్లు చేసినా నువ్వు రాజు కాబట్టి నువ్వు చేయడానికి లేదు. నువ్వు ప్రజలను దండించవలసిన పోయి మంచి మార్గంలో చేయవలసిన వాడు ఈ విధంగా చేయడం సరికాదు కదా. కాబట్టి నువ్వు పందిలాగా మార్పు చెందవలసింది అని అతనికి శాపనార్థం ఇచ్చారు. వెంటనే, స్వామి మరి నాకు ఈ విరుగుడు ఎలాగా అన్న. ఏమి లేదు, నీ కుమారుడు ఎప్పుడైనా వచ్చి అతనే నిన్ను హతమార్చిన రోజు మళ్ళీ నువ్వు మానవ జన్మగా వస్తావు అని చెప్పగానే అక్కడ కుమారుడు వింటాడు. సరే, ఆ చెప్పిన వెనుక్షణమే అతను పంది రూపం దాల్చి అతను పరిగెత్తడం మొదలుపెట్టాడు రాజుగారు. అలా పరిగెత్తే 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 బురదల్లో అక్కడ ఇక్కడ కింద పడి మీద పడి పరిగెత్తున్నాడు పరిగెత్తున్నాడు పరిగెత్తున్నాడు. పోయి ఆ బురదలో తేలియాడుతున్నాడు. ఏముంది, పంది కదండి, ఏది పడితే అది తింటుంది, ఏది పడితే అది చేస్తుంది. సరే, ఈ కొడుకు కూడా పరిగెత్తున్నాడు పరిగెత్తున్నాడు పరిగెత్తున్నాడు, దొరకట్లా. సరే, ఆ రోజు వెనక్కి వచ్చేస్తాడు. కత్తి చేతిలో పెట్టుకుని తిరుగుతున్నాడు. ఎందుకంటే హతమారిస్తే అతను మళ్ళీ మనిషిగా మారుతాడు కదా. సరే, మళ్ళీ 2-3 రోజుల తర్వాత మళ్ళీ పోయి వెతకడం మొదలుపెట్టాడు. ఒక చెట్టు దగ్గర పడుకుని ఉందన్నమాట ఆ పంది. పోగానే ఆ పంది అది నాయననా కాదా తెలియదు దగ్గరికి వెళ్ళగానే ఆ పంది అనింది, నాయనా వచ్చావా అనింది. అనగానే కత్తి పైకి లేపాడు. లేపబాక, కత్తి లేపొద్దు, నన్ను చంపొద్దు, ఇది కూడా నేను ఎలాగ నేను పంది రూపం వచ్చాను కదా, దీన్ని కూడా కొంతకాలం నేను వీటి యొక్క అనుభవించిన తర్వాత నువ్వు చేద్దు కానీ నేను మానవ జన్మకు వస్తానని చెప్తాడు. చూసారా ఎంత అయిపోయిందో. సరే అని చెప్పి వచ్చేస్తాడు. రాగానే ఒక 5-6 నెలల తర్వాత మళ్ళీ వెళ్తాడు. అక్కడ వెళ్ళంగానే చూస్తే పందితోని పంది పిల్లలు, ఒక ఆడపందిని ఇవి సంయోగం చేసి పిల్లలు కనేసింది. రాజుగారు ఏం చేశారు? పిల్లలు కన్నారు.
ఇది కానీ ఇవి ఒక చెట్టు కింద ఇవి రెండు పడుకుని ఉంది. ఏది? ఆడపంది, ఈ యొక్క రాజుగారు, రాజు పంది, ఈ యొక్క పిల్లలు పడుకుని ఉన్నారు. ఈడు సరే ఏది కనుక్కోలేక మెల్లగా ఆ చెట్టు దగ్గర పోయి నిలబడ్డాడు. నిలబడగానే, ఏమి నాయనా వచ్చావా? కత్తి పైకి లేపాకు, ఇది కూడా నాకు బాగానే ఉంది, ఈ కూడా సంసారం నీకు సంసారం చేస్తున్నాను రా, కాబట్టి నువ్వు నీ పని నువ్వు చూసుకోపో, ఇప్పుడే వద్దు, ఇందులో కూడా కొంతకాలం నేను అనుభవిస్తాను, చాలా బాగానే ఉంది ఇది కూడా అని చెప్పేటప్పుడు ఎలా ఉంటుందండి? తండ్రి పందిగా ఉంటే ఎలా ఉంటుంది కొడుక్కి? వెంటనే తెచ్చిన కత్తిని తనే హతమార్చుకుని చనిపోతాడండి. చూసారా? ఎప్పుడైనా గుర్తు చేసుకోండి, చెడు మార్గంలో ఎవరైతే ఒక్కసారి ఒక్కసారే అని చెప్తారు, ఈరోజు ఒక్కసారి కొద్దిగా తీసుకో చాలా బాగుంటుంది అంటారు. ఒక్కసారి, ఆ ఒక్కసారి ఎంతవరకు వెళ్తుంది? మొత్తం నీవు కింద పడిపోయి రోడ్డు మీద దొర్లాడే వరకు తీసుకెళ్తుంది. కాబట్టి ఈ యొక్క తాగుడు కానీ, మరీ చెడ్డ విషయాలకు కానీ, చెడు అలవాట్లు కానీ ఎవరు కూడా బానిసలైతే రాజుగారి గతి ఎలా పట్టింది చూసారా? ఆ ప్రకారంగా మన మిత్రులు ఎవరైనా సరే, విద్యార్థులు కానీ మిగతా వారు కానీ ఎవరు కూడా చెడు మార్గం ఒక్కసారి రుచి చూసి మళ్ళీ దాన్ని మళ్ళీ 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 సైకిల్ లాగా దాని వెంబడి పారిపోతుంటారు. దయచేసి సుమా, ఎట్టి పరిస్థితులకు చెడు మార్గానికి అలవాటు పడకూడదు, బానిస కాకూడదు అనే ఈ యొక్క విషయాన్ని గమనించుకుని ఎవరు కూడా చెడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్పుడు భగవంతుడు కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాడు అన్న విషయాన్ని గమనించుకోండి. కాబట్టి చెడు వారితో ఎప్పుడు కూడా చెడు వారితోటి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు స్నేహం చేయరాదని మీకు విన్నవించుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో నారాయణాయ.